క్రీస్తు సువార్తను ఎవరూ ఆపలేరు. క్రీస్తు ఈ భూమిపై నడిచిన సమయం నుంచి ఆయన సువార్తకు వ్యతిరేకత ఎదురైంది. దానిని ఆపివేయడానికి, తుడిచివేయడానికి మరియు దానిని ప్రచారం చేసే వారిని హింసించడానికి అనేక మంది ప్రయత్నించారు. అయినప్పటికీ మళ్లీ మళ్లీ చరిత్ర ఒకటే నిరూపించింది, క్రీస్తు యొక్క సత్యాన్ని ప్రపంచం నలుమూలలకు వ్యాపించడాన్ని ఎటువంటి శక్తి కూడా ఆపలేకపోయింది. రోమీయుల ప్రయత్నం సువార్తను అణచివేయడం. ప్రారంభ క్రైస్తవ యుగంలో రోమీయులు క్రీస్తు శిష్యులను హింసించి ఈ సువార్త ఉద్యమాన్ని నిలిపివేయాలని చూశారు. వారు కేవలం పన్నెండు మంది మాత్రమే అయినప్పటికీ వారి సందేశం అగ్నిలాగా వ్యాపించింది. ఎంత ఎక్కువగా వారిని హింసించారో అంత ఎక్కువగా వారు ప్రచారం చేశారు. రోమీయులు పేతురును సిలువ వేయించారు, పౌలును తల నరికి చంపారు మరియు మరెన్నో శిష్యులను హత్య చేశారు. వారు ఈ హత్యల ద్వారా క్రైస్తవ సువార్తను ఆపగలమని భావించారు. కాని వారి రక్తం సంఘానికి విత్తనమై సువార్త మరింత బలంగా మారింది. శిష్యుల మరణాలు. ఒకరి తర్వాత ఒకరు క్రీస్తు అనుచరులు సత్యం కోసం తమ ప్రాణాలను అర్పించారు. పేతురు తలకిందులుగా సిలువ వేయబడ్డాడు. పౌలు చక్రవర్తి నీరోచే తల నరికి చంపబడ్డాడు. యోహాను తన ప్రాణం కోల్పోకుండా పత్మోస్ ద్వీపానికి వెలివేయబడ్డాడు. బర్నబా రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. స్టెఫాను, మొదటి క్రైస్తవ హత్య చేయబడినవాడు, తన హంతకులను క్షమిస్తూ రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. Hitler ప్రయత్నం యూదులను నాశనం చేయాలని చూశాడు. చరిత్ర మళ్లీ మళ్లీ పునరావృతమైంది. అడాల్ఫ్ Hitler యూదులను పూర్తిగా నిర్మూలించడానికి ప్రయత్నించాడు. ఇది నేరుగా క్రైస్తవుల మీద దాడి కాకపోయినా క్రీస్తు జన్మించిన ప్రజలను నాశనం చేయాలనే ప్రయత్నమే. లక్షలాది మంది నిరపరాధుల ప్రాణాలు తీస్తే కూడా సువార్త కొనసాగింది. తోమా భారతదేశానికి వచ్చి హత్యకు గురయ్యాడు. యేసు పన్నెండు శిష్యుల్లో ఒకడైన తోమా భారతదేశానికి వచ్చి సువార్తను బోధించాడు. అతను చాలా ప్రతికూలతను ఎదుర్కొన్నా భయపడకుండా తన మిషన్ను కొనసాగించాడు. చివరికి తన విశ్వాసం కారణంగా అతనిని హత్య చేశారు. కానీ అతను నాటిన విత్తనం భారతదేశంలో క్రైస్తవులుగా మారిన ప్రజల్లో కొనసాగింది. గ్రాహామ్ స్టైన్స్ మరియు అతని పిల్లల హత్య. ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో ఆస్ట్రేలియా మిషనరీ గ్రాహామ్ స్టైన్స్ మరియు అతని ఇద్దరు చిన్నారులను భారతదేశంలో కారులోనే తగలబెట్టి చంపారు. వారు తమ జీవితాలను కుష్టు వ్యాధిగ్రస్తులను సేవించడానికి అంకితం చేసుకున్నారు. అయినప్పటికీ వారి మరణం సువార్తను ఆపలేకపోయింది. ఆయన భార్య గ్లాడిస్ స్టైన్స్ హంతకులను క్షమించింది. క్రైస్తవ్యం అంటే ఎందుకు కొందరు భయపడుతున్నారు? క్రైస్తవ మతం ప్రేమ, శాంతి, క్షమాభావానికి ప్రతీక.
అయినప్పటికీ కొన్ని ప్రభుత్వాలు, సమాజాలు దాన్ని ప్రమాదంగా చూస్తున్నాయి. కొన్ని దేశాలు క్రైస్తవులను పూర్తిగా నిర్మూలించాలని చూస్తున్నాయి. ప్రేమ మరియు క్షమాభావం వారసత్వం. MotherTeresa లాంటి దేవదూతల ప్రేమను వారు ఎలా మర్చిపోగలరు? గ్రాహామ్ స్టైన్స్ భార్య చూపిన క్షమాభావాన్ని వారు ఎలా విస్మరించగలరు? క్రైస్తవ మతం అంటే ప్రతీకారం కాదు, పొరుగు వారిని ప్రేమించడం, శత్రువులను కూడా క్షమించడమే. ముగింపు: క్రీస్తు సువార్తను ఎవరూ ఆపలేరు. ఎంతోమంది క్రీస్తు సందేశాన్ని మూసివేయాలని చూశారు, కానీ విఫలమయ్యారు. సామ్రాజ్యాలు కూలిపోయాయి, నియంతలు మరణించారు, కానీ సువార్త ఇంకా వ్యాపిస్తోంది. మీ పొరుగు వారిని ప్రేమించండి. అందరినీ శాంతితో జీవించనివ్వండి. ఆకాశమును భూమియు గతించునుగాని నా మాటలువే మాత్రమును గతింపవు. మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఐదు.